హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు ఇంకొక ఇంపార్టెంట్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. అది కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి అనమాట. సో ఇది మంచి గుడ్ న్యూస్ అనే చెప్పాలి. సో మ్యాటర్ ఇందు తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూశాక మర్చిపోకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. మీరు ఇచ్చే ఆ ఒక లైక్ నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అట్ the same time ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం వెయిట్ చేసి చేసి కళ్ళు కాయలు కాసిపోయాయి కదా. సో వాటికి ఇంకా శుభం కార్డు పడే రోజు వచ్చేసింది అనమాట. సో ఇంకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, అవి ఎవరి చేతిలోకి వెళ్ళాలో వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయాయి అనమాట. సో ప్రాబ్లం లేకుండా క్లియర్గా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అసలు ఏం జరిగింది, ఎప్పుడు ఇస్తారు, ఏంటి అనేది. సో ఇంతకు ముందుకు మామూలుగా కాంట్రాక్టర్లకు ఇచ్చి వాళ్ళకి బిల్లులు రాక అవి మధ్యలోనే ఆపేసి వదిలేసిపోవడం వల్ల, అవి కట్టడానికి ఎవరు ముందుకు రాకపోవడం వల్ల అది వీళ్ళతో కూడా కావట్లేదు. సో గత బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన ఇండ్లని ఇప్పటికీ వీళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేయలేకపోతున్నారు అనమాట. సో అందుకనే ప్రభుత్వం అంటే మన కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. అది న్యూ అప్డేట్ అనే చెప్పాలి. సో లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేద్దాం. నిరుపేదల ఇంటి కల సాకారం చేసే క్రమంలో తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణ బాధ్యతలు ఇప్పటి వరకు వివిధ ప్రభుత్వ ఇంజనీరింగ్ విభాగాల ఆధ్వర్యంలో సాగుతుందన్న విషయం తెలిసిందే. అయితే ఇకపై బాధ్యతలను ఒకే గొడుగు కిందికి తీసుకువచ్చింది. అంటే ఎక్కడికో క్లియర్గా వినండి. అంటే మొత్తం ప్రాజెక్టులను తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్ లిమిటెడ్ పరిధిలోకి బదిలీ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అంటే ఇది గుడ్ న్యూసే కదా. వాళ్ళకి ఇవ్వడానికి దీని వెనుక చాలా కారణాలు ఉన్నాయన్నమాట. గతంలో రోడ్లు, భవనాల శాఖ, పంచాయతీ రాజ్ వంటి శాఖలు వేరువేరుగా ఇండ్ల నిర్మాణాలను పర్యవేక్షించేవి అనమాట. అంటే డిఫరెంట్గా. సో అన్నీ కలిపి ఒకే గొడుగు కిందికి చేర్చారు. అంటే ఎవరికి ఇచ్చారు? తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్ లిమిటెడ్కి అన్నీ బదిలీ చేశారనమాట. సో అది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. సో అందులో వాళ్ళు మొత్తం కంప్లీట్ చేసి వీళ్ళకి అప్పగిస్తే ఈజీగా వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేయొచ్చు అనమాట. దీనివల్ల నిధులు విడుదల, నిర్మాణాల అప్డేట్, ఇంటికి సంబంధించిన లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలో సమన్వయ లోపం ఏర్పడేది. అందుకే ప్రభుత్వం వీటిని అన్నిటినీ ఒకే గొడుగు కిందికి తెచ్చేందుకు ఈ నిర్ణయం తీసుకుంది. ఇకపై తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్ మాత్రమే దీనికి సంబంధించిన పనులన్నీ కంప్లీట్ చేసిన తర్వాతే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసి మళ్ళీ కలెక్టర్లకు అప్పచెప్తారనమాట. సో ఇది పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించే ప్రక్రియను పర్యవేక్షిస్తుంది. ఈ మేరకు గృహ నిర్మాణ శాఖ ముఖ్య కార్యదర్శి GO నంబర్ 5ను విడుదల చేశారు. జిల్లాల్లో ఉన్న ప్రాజెక్టులను ప్రస్తుతం కాంట్రాక్ట్ ఏజెన్సీల నుండి హౌసింగ్ ప్రాజెక్టుల డైరెక్టర్లకు బదిలీ చేయాలని జిల్లా కలెక్టర్లకు ఆదేశించారు. హైదరాబాద్ పరిధిలో ఈ బాధ్యతను జీహెచ్ఎంసీ కమిషనర్కు అప్పగించారు. అర్థమైంది కదా. సో జీహెచ్ఎంసీ అయితేంది, జిల్లాల్లో ఎలా అయితేంది, ప్రతి జిల్లాలలో కూడా అన్ని ఎక్కడున్నా సరే ప్రతి ఒక్కటి వీళ్ళ దగ్గరికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో నో ప్రాబ్లం అనమాట. ప్రాబ్లం లేకుండా డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుందనమాట. ప్రభుత్వం ఇప్పుడు తీసుకున్న ఈ తాజా నిర్ణయం వల్ల ఇప్పటికే నిలిచిపోయిన చాలా వరకు ఇండ్ల నిర్మాణాలు వేగవంతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నిర్మాణం చివరి దశలో ఉండి చిన్న చిన్న పనుల వల్ల ఆగిపోయిన ఇండ్లకు వెంటనే నిధులు విడుదల చేసి పూర్తి చేయడంపై హౌసింగ్ కార్పొరేషన్ దృష్టి సారిస్తుంది. ఇండ్ల కేటాయింపులో గత ఏడాది మార్చిలో విడుదల చేసిన మార్గదర్శకాలను GO number 33 ఖచ్చితంగా పాటించాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీనివల్ల రాజకీయ జోక్యం లేకుండా అర్హులైన పేదలకు ఇల్లు దక్కేలా అవకాశం ఉంటుంది. అంటే ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకు మాత్రమే ఇవ్వడానికి ఆస్కారం ఉండదు. సో పొలిటీషియన్స్ ఇన్వాల్వ్మెంట్ కానీ వాళ్ళ ఎవరిది ఉండదు. ఇంతవరకు ఎమ్మెల్యేలు కానీ ఇలా తెలిసిన వాళ్ళు ఎవరైనా పొలిటీషియన్స్ ఉంటే వాళ్ళ ద్వారా ఇట్లా అమౌంట్ కట్టో లేకపోతే తెలిసిన దాని నుంచో అలా ఇల్లు దక్కించుకోవడం అయితే జరిగింది కదా. సో అలాంటి దానికైతే తావైతే ఉండదు అని చెప్తున్నారు అనమాట. సో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలు ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో పూర్తయ్యాయి. అక్కడ కనీసం విద్యుత్, తాగునీరు వంటి కనీస సౌకర్యాలే లేకపోవడంతో అవి నిరుపయోగంగా మారాయి. ఇప్పుడు ఆ బాధ్యత అంతా ఒకే గొడుగు కిందికి రావడంతో మౌలిక వసతుల కల్పన సులభతరం కానుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంలో వేలాది మంది పేద కుటుంబాలు తమ కొత్త ఇంట్లోకి అడుగుపెట్టే సమయం దగ్గర పడింది. నిర్మాణం పూర్తి, బదిలీ ప్రక్రియను యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని ఉన్నతాధికారులు ఆదేశాలు అందాయి. అర్థమైంది కదా. సో ఇది గుడ్ న్యూస్ అనే చెప్పాలన్నమాట. సో వాళ్ళు ఏంటంటే మొత్తం అన్ని పనులు ఒక మన తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళు మాత్రమే కంప్లీట్ చేసి ఇవ్వచ్చు. ఇంతకుముందు కంటే ఒక్కొక్క వర్క్ ఒక్కొక్క డిపార్ట్మెంట్కి అలాట్ చేయడం జరిగింది. సో దానివల్ల అదైతే కానీ ఇది ఈ వర్క్ చేయడానికి లేదు, ఈ వర్క్ అయితే కానీ అది చేయడానికి లేదు అన్నట్టు ఉండేది. సో ఇప్పుడు టోటల్ వాళ్ళకే హ్యాండ్ ఓవర్ చేశారు. సో వాళ్ళు మొత్తం కంప్లీట్ చేసి మళ్ళీ కలెక్టర్లకు అప్పచెప్తే దాంట్లో మన ప్రజాపాలనలో ఎవరైతే అప్లై చేసుకున్నారో GHMC, ఇప్పుడు ఫస్ట్ అయితే GHMCలో ఇచ్చేస్తారంట. కంప్లీట్ కాగానే ప్రజాపాలనలో అప్లికేషన్ పెట్టుకొని L2లో ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారులు మ్యాక్సిమం ఇప్పుడున్న 59,000 ఇండ్లు అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుందన్నమాట GHMCలో. ఇల్లు ఖాళీగా ఉంటే ఎవరు ఉంచరు కదా, కిటికీలు తలుపులు అన్నీ లాక్కొని పోయారు, ఎక్కడెక్కడ మొత్తం వేస్ట్ అయిపోతున్నాయి అనమాట. సో ఇల్లు ఖాళీగా ఉంటే ఏవైనా తుప్పు పడిపోతాయి కదా, మనం వస్తువు ఒకటి వాడకుండా ఉంటేనే పాడవుతుంది, అలాంటిది ఇల్లు పాడవదా? సో అలా అవుతుంది, ఉత్తి పుణ్యానికి అవి వేస్ట్ అయిపోతున్నాయి అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇప్పటికి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంది. దీనివల్ల పనులన్నీ వేగవంతం అయిపోతాయి. ఇంట్లో అయితే అందరికీ మ్యాక్సిమం ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు వచ్చే ఛాన్సే ఉంటాయి. సో పొలిటీషియన్స్ ఇన్వాల్వ్మెంట్ అయితే ఏమీ ఉండదు. ఇంకా మీరు ఎవరిని నమ్మి డబ్బులు ఇచ్చి అడిగి మాకు ఇల్లు ఇప్పియండి అని అడగాల్సిన అవసరం అయితే లేదు. ఇది మ్యాటర్. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. Thank you.